ఆమె తెలుగు తెరపై బాపు గీసిన బొమ్మ, తమిళనాడులో బాలు మహేంద్ర మెచ్చిన తెలుగు పొన్ను, కన్నడ, మలయాళంలో 25 ఏళ్ల క్రితమే హీరోయిన్. భాష ఏదైనా ఎలాంటి పాత్ర అయినా ఇట్టే ఒదిగిపోతారు. ఆమె eswarirao గారు. సహజ నటనతో ప్రేక్షకులను కట్టిపడేస్తారు. 1990లో ఇంటింట దీపావళి చిత్రంతో తెరంగేట్రం చేశారు. ఆ తరువాత రాజేంద్ర ప్రసాద్తో నటించిన రాంబంటు సినిమాతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఓ ఇంటర్వ్యూలో ఆమె ఇలా మాట్లాడుతూ, పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఒక మధ్యతరగతి కుటుంబంలో ఆమె జన్మించారు. సినీ ఇండస్ట్రీలోకి సరైన సమయంలో నేను రాలేదు. ఇక్కడ శరీర ఛాయ చాలా కీలకం అనేది ముందుగా తెలియదు. వాణిశ్రీ, సరిత, భానుప్రియ లాంటి హీరోయిన్లకు అప్పట్లో శరీర ఛాయ పెద్ద అడ్డంకి కాలేదు. కేవలం వారిలోని టాలెంట్ను మాత్రమే చూశారు. మా జనరేషన్లో ముంబై నుంచి హీరోయిన్లు వస్తుండేవారు. అయినా వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకున్నా. నేనెప్పుడూ నల్లగా ఉన్నానని ఏడవలేదు. 12 సంవత్సరాలు హీరోయిన్గా రాణించా. తరువాత టీవీ రంగంలో వెళ్ళాలి అనిపించింది. 10 ఏళ్లు బుల్లితెరను ఏలాను అంటే అతిశయోక్తి కాదేమో. అప్పట్లో నటించిన నిన్నే పెళ్లాడుతా, కస్తూరి, అగ్నిసాక్షి లాంటి సీరియల్స్ అన్నీ సూపర్ హిట్. తరువాత కొత్త డైరెక్టర్స్ రావడం, చెప్పిన డైలాగే పదే పదే చెప్పించడం నచ్చలేదు. బుల్లితెర నుంచి బయటికి వచ్చేశాను. కొంతకాలం కేవలం ఇంటికే పరిమితమయ్యాను. మరలా తెలుగులో ప్రిన్స్ మహేష్ బ్రహ్మోత్సవంలో చేశాను. ఇక ఫీల్డ్ వదిలేద్దాం అనుకుంటున్న సమయంలో అనుకోకుండా కాలా చిత్రంలో నటించే అవకాశం వచ్చింది. అందులో ఒక పాత్ర కోసం సంతకం చేయించుకున్నారు. కానీ నా పాత్ర ఏమిటి ఎన్నిసార్లు అడిగినా చెప్పలేదు. రజనీకాంత్ గారికి తల్లి పాత్ర పోషించమంటారేమోనని చాలా భయపడ్డా. చివరకు ఒకరోజు రజనీకాంత్ భార్యగా మీరు ఈ చిత్రంలో నటిస్తారని చెప్పారు. అలా 13 సంవత్సరాల తరువాత మరలా హీరోయిన్గా నటించే అవకాశం వచ్చింది. అయితే అది డీగ్లామరైజ్డ్ పాత్ర అని కొన్ని నెలలు బ్యూటీ పార్లర్లకు వెళ్లకూడదని డైరెక్టర్లు చెప్పారు. నేను ఉన్న రంగు కన్నా మరింత నల్లగా కనిపించాలన్నారు. అందుకోసం ప్రతిరోజు కొంత సమయం ఎండలో నిలబడేదాన్ని. తర్వాత చాలా సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మంచి పేరు వచ్చింది అని ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు eswarirao గారు. eswarirao గారిని తొలినాళ్లలో బాపు బొమ్మ, బాలు మహేంద్ర హీరోయిన్ అని పిలుస్తూ ఉండేవారు. నటి eswarirao గారి అసలు పేరు వైజయంతి. వెండితెరపై eswarirao పేరు తెచ్చుకున్నారు. హీరోయిన్గా, అమ్మగా, అక్కగా, వదినగా ఇలా ఏ పాత్రలోనైనా తన నటనతో అదరగొట్టే eswarirao గారు సొంత ఊరు నుంచి మద్రాసులోని బంధువుల ఇళ్లకు అప్పుడప్పుడు వెళ్లేవారు. eswarirao గారిది మంచి కళాముఖం అని అందరూ అనేవారట. దీంతో eswarirao గారు అనుకోకుండా ఆడిషన్స్ కు వెళ్లారు. టి రాజేందర్ గారు తన సినిమా కోసం ఆడిషన్స్ చేశారు. ఆయన నవ్వి eswarirao గారు కూడా అలా నవ్వమన్నారు. ఏడ్చి అలా ఏడవమనేవారు. అలా దర్శకులు ఏం చెప్తే అది eswarirao గారు తొలినాళ్లలో చేసేవారు. ఇక eswarirao గారు కెమెరా ముందు మొదటిసారిగా నిల్చున్నప్పుడు పెద్ద హీరోయిన్ అయిపోతానేమోనని అనిపించిందట. 1990లో eswarirao గారు తొలి సినిమా కవితై పాడుం అలైగల్గా విడుదలైంది. టీకే బోసు దీనికి దర్శకులు. ఇళయరాజా గారు సంగీతం అందించారు. ఇక అదే సంవత్సరం వచ్చిన ఇంటింట దీపావళి కూడా తెలుగులో eswarirao గారి మొదటి చిత్రం.
చంద్రమోహన్, సురేష్తో కలిసి నటించారు ఆమె. తరువాత జగపతి బాబు హీరోగా మోహన్ గాంధీ తీసిన జగన్నాటకంలో అవకాశం వచ్చింది. తెలుగులో కంటే తమిళంలోనే ఎక్కువగా నటించారు eswarirao గారు. అందుకు కారణం eswarirao గారు సినిమాల్లోకి వచ్చిన సమయంలోనే తెలుగు ఇండస్ట్రీ హైదరాబాదుకు తరలింది.
1995లో రాజేంద్ర ప్రసాద్తో కలిసి రాంబంటు సినిమాలో మెరిశారు. ఈ సినిమా eswarirao కు తెలుగులో మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. కావేరిగా ఆమె నటనకు ఆడియన్స్ ఫిదా అయిపోయారు. ఈ సినిమా తరువాత దాదాపు 7 ఏళ్ల వరకు ఒక్క సినిమా కూడా చేయలేదు. అందుకు గల కారణాలు కూడా eswarirao గారు ఒక సందర్భంలో వెల్లడించారు. అప్పటికే తెలుగు పరిశ్రమ చెన్నై నుంచి హైదరాబాద్కు షిఫ్ట్ అయింది. ఇక చెన్నైలో సొంతిల్లు ఉండడంతో హైదరాబాద్కు రాలేకపోయారట. అంతేకాకుండా చాలా మంది తనకు వచ్చే సినీ అవకాశాలను అడ్డుకున్నారని, దర్శక నిర్మాతలు తనను హీరోయిన్గా అనుకున్నా మధ్యలో ఉండేవారు ఆవిడ ఎందుకండి 1.25 లక్ష కండిషన్లు పెడతారు. అంతేకాకుండా చెన్నై నుండి రావాలి, దానికి ఖర్చు కూడా బోలెడు అవుతుందని వేరే హీరోయిన్లను రికమెండ్ చేసేవాళ్ళని చెప్పుకొచ్చారు. అలా తెలుగులో ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ ను కోల్పోయినట్లుగా ఆమె చెప్పుకొచ్చారు.
సినిమాల్లోకి వచ్చాక విశ్వనాథ్, బాపు, బాలు మహేంద్ర సినిమాల్లో ఆమె నటించాలని అనుకున్నారు. విశ్వనాథ్ గారి దర్శకత్వంలో నటించలేకపోయినా బాపు బొమ్మ, బాలు మహేంద్ర హీరోయిన్ అని పేరైతే వచ్చిందని ఆమె ఎంతో సంతోషపడుతూ చెప్తూ ఉంటారు. ఇక బాలు మహేంద్ర దర్శకత్వంలో వచ్చిన రామనా అబ్దుల్లా eswarirao గారికి మంచి పేరు తెచ్చింది. అయితే eswarirao career break down కూడా అక్కడే పడింది. ఈ సినిమా విడుదలైన తర్వాత నెల రోజులు eswarirao గారు వేరే ఊరు వెళ్లారు. అలా ఆ నెల రోజుల్లో eswarirao గారు మంచి ఆఫర్స్, పెద్ద బ్యానర్లో అవకాశాలు వచ్చాయి. కవితలయ బ్యానర్ పై ప్రభుకు జోడీగా నటించాల్సిన ఎన్నో చిత్రాలను మిస్ అయ్యారు. ఇక తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా ఆమె చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. చాలా మంది అవకాశాలు ఇస్తామని ఇవ్వలేదట. అయితే బోయపాటి శ్రీను గారు భద్రా తీస్తున్న సమయంలో ప్రకాష్ రాజుకు భార్యగా నటించమని అడిగారు. గతంలో eswarirao గారు నటించిన సినిమాకు బోయపాటి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయడంతో ఆయన అడగడంతో కాదనలేకపోయారు. తర్వాత మళ్ళీ 2014లో బోయపాటి తీసిన లెజెండ్ సినిమాలో కూడా ఆమె నటించారు. తర్వాత బ్రహ్మోత్సవం, అఆలో కూడా ఆమె నటించారు. eswarirao గారు బుల్లితెరపై 12 ఏళ్లుగా హీరోయిన్గా కొనసాగారు. సినిమాల్లో కోల్పోయిన ఆనందం సీరియల్స్లో పొందారని అంటారు. కస్తూరిలో ఆమె 6 ఏళ్లుగా పనిచేశారు. హీరోల్లో భానుచందర్, జగపతి బాబు, సాయి కుమార్, సురేష్, ప్రకాష్ రాజ్ eswarirao గారికి మంచి స్నేహితులు. ఇప్పటికీ వాళ్లకు ఫోన్ చేస్తారట eswarirao గారు. తమిళంలో విజయ్కు మొదటి హీరోయిన్ ఈశ్వరీరావునే. ఆయన హీరోగా అరగంట్రం చేసిన నాలై తీర్పులో ఆమె నటించారు. ఇక నిన్నే పెళ్లాడతా సీరియల్స్ లో నటించేటప్పుడు eswarirao గారు ఎల్ రాజా గారితో పరిచయం ఏర్పడింది. ఆ సీరియల్ కు ఆయన దర్శకులు. ఆయన ప్రవర్తన, మంచితనం ఆమెను ఆకట్టుకున్నాయి. ఇక ఆయన మంచితనం చూసి ఇంట్లో వాళ్ళు కూడా ఓకే చేయడంతో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు.
వీరికి ఇద్దరు పిల్లలు నివేదిత, రిషబ్ రాజా ఉన్నారు. అలా దాదాపు 40 సినిమాల దాకా హీరోయిన్గా ఆమె నటించారు. ప్రస్తుతం తన తల్లి, సోదరుడు కుటుంబాలతో కలిసి చెన్నైలో నడుంబాకంలో ఉమ్మడిగా ఉంటున్నారు. అయితే తన చెల్లెలిద్దరూ హైదరాబాదులోనే ఉండడంతో తరచూ హైదరాబాద్ వచ్చి పోతూ ఉంటానని అంటూ చెప్పుకొచ్చారు. సినిమాలో నటించాలనే ఆసక్తి తనలో ఏమాత్రం తగ్గలేదని, చెప్పుకోదగ్గ పాత్ర వస్తే తప్పకుండా నటిస్తానని అంటారు ఈశ్వరి గారు. తెలుగులో తగిన పాత్ర ఉందని ఇలా పిలిస్తే అలా ఎగిరొస్తానంటారు. తన ఒంటి రంగే తన కలలకు గండి కొట్టిందా అని అడిగితే అదేమీ కాదు, నందితా దాస్ వంటి అవార్డు హీరోయిన్తో నన్ను పోలుస్తున్నారు అంటే ఈ కలర్ వల్లే కదా, అందుకే ఇది నా లక్కీ కలర్ అంటూ మురిసిపోతారు. మంచి సినిమాల్లో నటించాలని, మరిన్ని అవార్డులు తెచ్చుకోవాలని ఆశగా ఉందంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఇక రీసెంట్గా అరవింద సమేతాలో కూడా తన నటనతో ఆకట్టుకున్నారు eswarirao గారు. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్.